రేపే శ్రీరాముడు జన్మించిన శ్రీరామనవమి అద్భుతమైన రోజు, పరమ పవిత్రమైన రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా 12:45 లోపు ఈ ఆకు మీద ఇది వేసి దీపం పెడితే చాలండి, మీ జాతకం మారిపోతుంది, మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఆ రాముల వారి యొక్క ఆశీర్వాదంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. సీతాదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే దీపారాధన అనేది ఈ విధంగా చేసుకోండి. మనకు ఏప్రిల్ 6వ తేదీన ఏంటంటే కనుక శ్రీరామనవమి మనము అంటే జరుపుకోవటం జరుగుతుందన్నమాట. ఇది ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. అందుకే ఈ రోజున పెట్టే దీపానికి చాలా శక్తి ఉంటుందండి. మనం నార్మల్గా ఏంటంటే కనుక ఈ పూజలో అంటే శ్రీరామనవమి పూజలో మనం పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఒకవేళ కుదిరితే మాత్రం ఖచ్చితంగా పిండి దీపమే పెట్టుకోండి. ఆ పిండి దీపం మీద ఏంటంటే కనుక శ్రీరామ్ అని రాయండి. అంటే ఇలా రాసుకొని కనుక మీరు దీపారాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. జాతక సమస్యలు పోతాయి, గ్రహ దోషాలు పోతాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అందుకే మీరు ఏంటంటే కనుకనండి ఈ విధంగా పిండి దీపం చెయ్యండి. ఒక్క పిండి దీపం మాత్రం చెయ్యకూడదు, 2 పిండి దీపాలు చేసుకుంటే సరిపోతుంది. మనం స్టీల్ కుందుల్లో కానీ మట్టి ప్రమిదలో కానీ ఎక్కడ కూడా మనం దీపం పెట్టినప్పుడు కూడా ఈ పిండి దీపం అనేది ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుందన్నమాట. భగవంతుడు ఈ దీపాన్ని స్వీకరిస్తాడని పురాణాలే చెబుతున్నాయి. అందుకే వీలుంటే పిండి దీపం పెట్టండి, కుదరకపోతే నార్మల్గా మట్టి ప్రమిదలోనైనా సరే ఈ విధంగా దీపం పెట్టండి. కానీ ఈ ఆకు మీద పెట్టుకోండి, చాలా మంచి ఫలితం అయితే మీరు పొందుతారనమాట. అసలు ఏ ఆకు మీద దీపం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శ్రీరామనవమి గొప్ప పర్వదినం, హిందువులకు అత్యంత శక్తివంతమైన రోజు. అలానే కాకుండా ఏంటంటే నూతన సంవత్సరంలో వచ్చే మొదటి పండగ. ఈ పండగ హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు దీపం, ధూపం, నైవేద్యానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక రాముల వారు జన్మించిన రోజు, అలానే కాకుండా సీతారాముల కళ్యాణం జరిగిన రోజు కూడా ఇదే రోజుగా పరిగణించుకొని మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఊరు వాడ తేడా లేకుండా యావత్ భారతదేశం కూడా ఏంటంటే కనుక మనము ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటాము. ప్రతి వైష్ణవాలయాల్లో ఏంటంటే కనుక రాముల వారి యొక్క కళ్యాణం అంటే చేస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళి చూడటం ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకే ఈరోజు మన ఇంట్లో ముఖ్యంగా మనకు కూడా సీతారాముల అనుగ్రహం కలగాలి, మన సుడి తిరగాలి, అలానే కాకుండా అద్భుతమైన ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా దీపం పెట్టాలి. అంటే లక్ష్మీదేవి రూపమే సీతాదేవిగా భావిస్తారు, సీతాదేవి రూపమే లక్ష్మీదేవిగా అంటే చెబుతూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే మనకు ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సకల సంపదలు చేకూరాలి, అద్భుతమైన ఫలితం రావాలి, మాకు ఇబ్బందులు ఉన్నాయండి వాటి నుంచి మేము బయటపడాలి, మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం బాగుండాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా అయితే దీపం పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు రేపండి అంటే బ్రహ్మ ముహూర్తంలో మీరు పూజ చేసుకోగలుగుతాం, మేము లేవగలుగుతామంటే కనుక 4 గంటలకే లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ గదిని క్లీన్ చేసుకుని ఇంటిని వాకిని శుభ్రం చేసుకుని మీరేంటంటే 4 గంటల నుంచి 5 గంటల 45 నిమిషాల మధ్య ప్రాంతంలో పూజ చేయొచ్చు, దీపారాధన చేయొచ్చు. అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో రాముల వారిని పూజించవచ్చు. అలా పూజించిన వారి యొక్క కోరిక ఏదైతే ఉంటుందో ఎంత కఠినమైన కోరికైనా సరేనండి అది తీరుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అలా ఒకవేళ ఆ సమయాలలో కుదరదు, ఆ సమయాలలో మేము చెయ్యలేమంటే గనక ఇంట్లో మధ్యాహ్నం 12 గంటల నుండి మొదలుకొని మనం ఏంటంటే కనుక ఒకటి నుంచి అంటే 1:30 వరకు కూడా, అంటే 1:30 వరకు కూడా మనం ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఆ యొక్క సమయం ఏంటంటే కనుక 12 గంటల సమయంలోనే రాముల వారు జన్మించారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ సమయాలలోనే భద్రాచలంలో ఏంటంటే కనుక కళ్యాణం నిర్వహిస్తారు. అలాగే మనము 11 నుంచి కూడా 1 గంట వరకు కూడా పూజ చేసుకోవచ్చు. కానీ అభిజిత్ ముహూర్తం మాత్రం మనకు 12 సమయాలలోనే ఉంటుందన్నమాట. 12 గంటల సమయంలో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఇంట్లో మనం కూడా పూజ చేసేటప్పుడు ఈ విధంగా దీపం పెడితే చాలా మంచిదండి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నీట్గా ఉండే తమలపాకుని తీసుకోండి. ఇలా మీరు ముందుగానే ఏంటంటే రాములవారి పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలతో అలంకరించుకొని ఆ తర్వాత మీరు తులసి దళాలతో అలంకరించుకొని ఒక తమలపాకుని తీసుకుని దాన్ని క్లీన్ చేసి దానిపైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేసి కుంకుమతో బొట్టు పెట్టి అనంతరం వచ్చేసి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి దానికి కూడా బొట్టు పెట్టి అనంతరము మనము అంటే ప్రమిదను వేసేసి ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది, చాలా శ్రేయస్కరం అనమాట. ఒకవేళ కుదరదనుకుంటే నార్మల్గా నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. అలా దీపం పెట్టడం వల్ల కూడా అద్భుత ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఏంటంటే కనుక మీరు తమలపాకు మీదనే దీపం పెట్టండి. ఈ దీపం ఏంటంటే కనుక రాముల వారికి చేరుతుంది. ఆయన పాదాల చెంతకు ఈ దీపం చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా దీపారాధన చెయ్యండి. ఇక దీపం ఏంటంటే కనుకనండి మనం ముందే చెప్పాం కదా, పిండి దీపం కూడా పెట్టుకోవచ్చు. కుదిరితే పిండి దీపం పెడితే చాలా మంచిది. కోరిక ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది, మీరు కుబేరులైపోతారు, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. పిండి దీపం పెట్టడం వల్ల కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలను చూడగలుగుతాం. చాలామంది కూడా ఈ రోజున పిండి దీపాలే పెడతారు. కొంతమంది ఇలా ఏంటంటే కనుక 7, అలానే కాకుండా కొంతమంది 21, అలానే వచ్చేసి కొంతమంది 5 దీపాలు, కొంతమంది 2 దీపాలు, ఇలా ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక దీపారాధన చేస్తారు. కానీ దీపం పెట్టిన తర్వాత దీపంలో ఈ యొక్క వస్తువులు వేసుకుంటే మాత్రం అదృష్టము, ఐశ్వర్యము కోట్ల అంటే వర్షం కురుస్తుందన్నమాట. కనక వర్షంతో మన ఇల్లు నిండిపోతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏ దీపం పెట్టినా పర్వాలేదు, కానీ తమలపాకు మీద పెట్టేసి అందులో ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవాలని, ఇబ్బందులన్నీ కూడా పోయి చక్కగా కలిసి రావాలని, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోవాలని, డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలని ఒక రూపాయి బిల్లని తీసుకుని ఆ దీపంలో వెయ్యండి. రూపాయి బిల్లని వేసేటప్పుడు చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుని రూపాయి బిల్లని కనుక మీరు దీపంలో వేసుకుంటే మాత్రం అద్భుత ఫలితాలనైతే చూస్తారు. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. దీపంలో రూపాయి వేస్తే అది భగవంతుడికి చేరుతుంది కాబట్టి రూపాయి బిళ్ళ ధనం కోసం వేశాం కాబట్టి మన సంకల్పం కూడా అంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి ఇలా సంకల్పం చెప్పుకుని రూపాయి బిళ్ళను వేసి దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళని తీసి దాన్ని తుడిచి ఎవరికైనా సరే దానం చెయ్యండి. లేదంటే కనుక మీరు దగ్గరలో ఉండే అంటే ఆలయాలు ఉంటాయి కదా, ఆ ఆలయాల్లో కూడా కొంచెం డబ్బుని కలిపి వేసేయండి, హుండీలో సరిపోతుంది. అలా కూడా మీరైతే మంచి ఫలితాలను చూడవచ్చు. ఆ ఫలితాలను చూసేసి మీరు అంటే తప్పకుండా ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. ఇంకా అనంతరం వచ్చేసి దరిద్ర జాతకం, చండాల జాతకం, గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి, స్థితిగతి బాగుండదు, ఎప్పుడు ఏదో ఒక బాధ, ఇబ్బంది, సమస్యలు, జీవితం అంతా కూడా నరకమే అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక తమలపాకు పైన దీపం పెట్టిన తర్వాత ఒక్క లవంగాన్ని తీసుకుని పువ్వుండేలాగా చూసుకొని ఆ లవంగాన్ని చేతిలో పట్టుకొని మీ బాధలు, దరిద్రం, ఇబ్బంది అంతా కూడా లవంగానికి చెప్పి అది దీపంలో వేసి వెలిగించుకుంటే అద్భుత ఫలితాలైతే ఉంటాయి. రాముల వారి దయతో, రాముల వారి యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి జరిగి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. మీ జాతకం అనేది మారిపోతుంది, అదృష్టం అనేది వరిస్తుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కుబేరుడైపోతాడు. ఆ దరిద్ర జాతకాన్ని సరి చేసుకోవటానికి ఈ ముహూర్తం అంటే ముఖ్యంగా మనకు అభిజిత్ ముహూర్తంలో ఈ సమయం అన్నమాట. మనం చెప్పాం కదా 12:45 మధ్య అంటే సమయం ఆ లోపు కావచ్చు, అది దాటిపోయిన తర్వాత కూడా కావచ్చు, ఏం కాదు. కానీ ఆ సమయంలో దీపం వెలిగేలాగా చూసుకోండి, ఆ దీపంలో ఈ వస్తువుని పెట్టేలాగా చూసుకోండి. ఇక మీకంతా కూడా మంచే జరుగుతుందన్నమాట. మన జాతకం బాగాలేనప్పుడు మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు మా జాతకం ఇలా తగలబడిందో అని మనం ఏంటంటే కొన్నిసార్లు మనమే మనం తిట్టుకుంటాం కదా. జాతక పరిశీలన చేయించుకుంటాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఏదేదో చేస్తూ ఉంటాం. అయినప్పుడు కూడా ఏం పెద్దగా ఫలితం ఉండదు, లాభాలు కూడా ఏం ఉండవన్నమాట. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోతుంది. మా జాతకం ఎందుకు ఇలా తగలబడింది, మమ్మల్ని ఎందుకు భగవంతుడు శిక్షిస్తున్నాడని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండటానికి, అలా మీకేంటంటే కనుక మంచి ఫలితాలు రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి ఇది. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి, ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు దీపం పెట్టినా, దీపంలో ఈ వస్తువులు వేసుకున్నా కానీ మీకైతే మంచి ఫలితాలు ఉంటాయండి. మీరే ఆశ్చర్యపోతారన్నమాట. శ్రీరామనవమి ఒక గొప్ప పర్వదినము. ఈ రోజున అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఏంటంటే చక్కగా అండి రాముల వారి కళ్యాణాన్ని అంటే వీక్షిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఈ రోజు ముఖ్యంగా మనము పసుపు రంగు బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మనకు యోగిస్తుంది, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. అలానే కాకుండా మీరు ముఖ్యంగా పసుపు రంగులో ఉండే బట్టలు ధరించడం చాలా శ్రేయస్కరం అన్నమాట. ఒకవేళ పసుపు రంగు బట్టలు లేవండి అనుకుంటే ఎరుపువైనా సరే ధరించవచ్చు. కానీ మనకేంటంటే పసుపు రంగు ఏంటంటే కనుక సంవత్సరం కొద్ది కూడా ఐశ్వర్యాన్ని అంటే తెచ్చి పెడుతూ ఉంటుందన్నమాట. అందుకే వీలుంటే పాతవైనా పర్వాలేదు, ఉతికి ఉంటే చాలండి, పసుపు రంగు బట్టలు అయితే ధరించండి, చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ పసుపు కలర్ అనేది సీతాదేవికి ఇష్టం కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం అదృష్టం, ఐశ్వర్యం అని చెప్పొచ్చు. ఎనలేని సంపద మన సొంతం కూడా అవుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఇలా పసుపు రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుకనండి జాతక సమస్యలు పోవటానికి మనం దీపం పెట్టాం కదా, అలానే మీరు ఏం చేయండి అంటే కనుక చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకోండి. అంటే బెల్లం ముక్క అంటే కనుక మనం ఎలాగో బెల్లం పానకం చేస్తామండి, అందులో మిరియాలు ఇవన్నీ కూడా వేసేసి మనం బెల్లం పానకం చేస్తాం, వడపప్పు చేసుకుంటాం, చెలిమిడి చేస్తాము, అలానే కొబ్బరికాయ కొట్టుకోవడం, అరటిపళ్ళు పెట్టుకోవటం, కొంతమంది ఈరోజు భక్షాలు కూడా చేసి పెడుతూ ఉంటారు, అదేనండి బొబ్బట్లు అంటూ ఉంటారు కదా, అవి కూడా సమర్పిస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఆచారాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక రెండే ప్రసాదాలు పెడతారు, కొంతమంది 3 పెట్టుకుంటారు, కొంతమంది 5 పెడతారు. అంటే ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు అంటే ప్రసాదాలు నివేదన చేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా మీరు ఎన్ని ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా మాత్రం చిన్న బెల్లం ముక్క పెడితే మాత్రం అది ఖచ్చితంగా ఏంటంటే కనుక రాముల వారికి చేరుతుందన్నమాట ఆ బెల్లం ముక్క.
అలా బెల్లం ముక్కని పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ జాతక సమస్య పూర్తిగా తొలగిపోవాలి, కంప్లీట్గా అయిపోవాలి, ఇక జాతకం మారిపోవాలి, ఇంకా ఇబ్బంది ఉండకూడదు, మాకంతా కూడా మంచి జరగాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బెల్లం ముక్కని తీసుకున్న తర్వాత దానిపైన ఆవునేతి ఉంటుంది కదా, ఆవునేతిని 2 చుక్కలు పోయండి. అలా పోసేసిన ఈ బెల్లం మీద 2 చుక్కలు ఆవునేతిని పోసి రాములవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. గట్టిగా సంకల్పం చెప్పాలి. అంటే మీ యొక్క సంకల్పమే ఏంటంటే కనుక అది రాముల వారికి వినిపించేలాగా చెప్పుకోవాలి. అలా ఏంటంటేనండి ఖచ్చితంగా అండి మీ సంకల్పం సిద్ధిస్తుంది. అలానే కాకుండా బెల్లం పైన ఆవునేతిని పోసిన తర్వాత దాన్ని మీరు నివేదన చేసేసి కాసేపు వదిలేసి ఆ అనంతరం ఏంటంటే కనుక దాన్ని మీరు స్వీకరించండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక గ్రహదోషాలు, శని దోషాలు, బాధలు, ఇబ్బందులు, మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా ప్రతి ఒక్కరు కూడా సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక జీవితంలో అంటే అప్ డౌన్ అనేది ఉంటూ ఉంటుంది, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే కొంతమంది నిరుత్సాహపడిపోయి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు కదా. అంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి అంటే శని పట్టి పీడిస్తుంది, శని వల్ల సఫర్ అవుతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ఏంటంటే కనుక ఆవునేతిని పోసిన బెల్లాన్ని తింటే మాత్రం అద్భుతమండి. మన శరీరం అనేది దేహం అంటే ఉక్కులాగా తయారవుతుంది. మన శరీరంలో ఉండే మలినాలన్నీ కూడా పోతాయి. మనని పట్టి పీడిస్తున్న దోషాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏలినాటి శని కావచ్చు, ఇంకా శని ప్రభావాలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా విముక్తి కలగవచ్చు. అలానే ఏంటంటే మనకు రాహుకేతు ప్రభావాలు కూడా, కుజదోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని మనం ఏంటంటే కనుక చేసుకుంటామండి పరిహారాలు, అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు రావు కదా. వాటి నుంచి కూడా మనం బయటపడటానికైతే ఈ యొక్క బెల్లం అనేది ఉపయోగపడుతుంది. బెల్లము దేవతలకు దేవుళ్లకు నివేదన చేసేది. బెల్లం చాలా శుద్ధి అయినది, బెల్లం చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది బెల్లము. బెల్లం ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉండేటిది కాబట్టి బెల్లం పైన ఆవునేతిని పోస్తే అది ఇంకా శుద్ధి అయిపోతుంది, అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన దాన్ని మనం స్వీకరిస్తే ఇంకా మనకు మంచి జరుగుతుంది కదండి, చెడైతే జరగదు కదా. కాబట్టి ఇది కూడా మీరు ఆచరించండి. ఈ విధంగా దీపారాధన చేయండి. సీతాదేవి అనుగ్రహం, రాముల వారి యొక్క అనుగ్రహం అనేది కలిగించుకోండి, సకల శుభాలను పొందండి. ఇక ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ పరిహారం కూడా చేసుకోండి. అంటే నార్మల్గా 5 రూపాయల బిళ్ళతో పరిహారం చేస్తే మనకు 5 కోట్ల అప్పున్నా లేదంటే కనుక కోటి రూపాయల అప్పున్నా సరేనండి తీరిపోతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. మన జీవితంలో మనకు అప్పు అనేది సర్వసాధారణంగా ఉంటూనే ఉంటుంది కదండి. అప్పు తీరక మనం ఎన్నో ఇబ్బందులు పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు నుండి మర్చిపోకుండా మీరు 4-5 రూపాయల బిళ్ళలు తీసుకొని ఏం చేయండి అంటే కనుక పసుపు అంటే నీళ్ళలో పోసేసి చక్కగా పేస్ట్ లాగా కలుపుకోండి. కలుపుకున్న దాంట్లో కొంచెం అంతా కర్పూరం పొడి వేసేసి మీ పూజ కార్యక్రమాలు మొత్తం పూర్తయిపోయిన తర్వాత మీరు కలుపుకున్న మిశ్రమం బౌల్ ఉంటుంది కదా, అది రాముల వారి పటం ముందు పెట్టుకొని అందులో 4-5 రూపాయల బిల్లులు వేసుకోండి. 4-5 రూపాయల బిల్లులు మాత్రమే వేయాలి, చిల్లర నాణ్యాలు వేయకూడదు. ఒకవేళ వేస్తే మాత్రం పెద్దగా ఫలితాలు అయితే రావు. అందుకే ఇలా వేసేసిన తర్వాత మీరు ఆ రాముల వారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది జీవితంలో ఉండకూడదు, అప్పు మొత్తం అంటే పూర్తిగా తొలగిపోవాలి. ఏదో ఒక రకంగా మనకు ధనం అనేది వస్తుంది, అప్పు తీరుతుంది, అప్పు తీరే మార్గాలు కూడా మనకు తెలుస్తాయన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీన్ని ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే మంచి చేకూరుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే 5 రూపాయల బిల్లే కదనుకుంటాం, కానీ 5 రూపాయల బిల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. 5 అనే సంఖ్య కావచ్చు, 5 రూపాయల బిల్ల కావచ్చు, లక్ష్మీదేవికి అంకితం చేయబడేదని చెప్పొచ్చు. అందుకే అదే మనము అంటే డబ్బుతో డబ్బు పరిహారం చేస్తున్నాం, అప్పును తీర్చుకుంటున్నాం కాబట్టి మనకు ఫలితం వస్తుంది, రాదని కాదు, కొంచెం సమయం పట్టొచ్చు కానీ ఫలితం వస్తుందన్నమాట. ఇలా మీరు ఒక గిన్నెను తీసుకుని ఇలా కలుపుకున్న తర్వాత అందులో 5 రూపాయల బిళ్ళలు వేసి రాముల వారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. రాముల వారి పటం ముందు లేకపోయినా లక్ష్మీదేవి పటం ముందైనా సరిపెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత వదిలేయండి. 24 గంటలు గడిచిన తర్వాత 5 రూపాయల బిళ్ళను తీసి ఒక క్లాత్ సహాయంతో తుడిచేసిన తర్వాత వాటిని ఏంటంటే కనుక తీసుకెళ్లి దేవాలయం హుండీలో, అంటే ఎక్కడైతే ఇలా మనకు విష్ణు ఆలయాలు ఉంటాయి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ హుండీలో వేసేసుకుంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. 100కు 100% ఫలితం ఉంటుంది. అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. మనం ఒక వస్తువు అమ్మడం కానీ, వాహనం అమ్ముకోవటం కానీ ఇలాంటివండి. అంటే మనకు ఏదైతే అమ్ముడు పోవాలో, ఏదైతే అమ్ముడు పోవటం లేదో, ఏదైతే అమ్మక మనం ఇబ్బంది పడిపోతున్నామో, అప్పులకు ఏంటంటే కనుక వడ్డీలు కట్టి కట్టి మనం ఇబ్బంది పడతామో అవన్నీ కూడా పోతాయండి. చక్కగా ధనం అనేది వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి ఈ పరిహారం చాలా చిన్నది కానీ ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఈ రోజు ఇంట్లో ఏంటంటే కనుక నాన్ వెజ్ని వండుకోకండి, అసలు తినకండి. ఒకవేళ వండున్నా కానీ దాన్ని తినకూడదు. ఈరోజు పరమ పవిత్రమైన అంటే మనకు శ్రీరామనవమి చాలా చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే చేపలు, గుడ్డు ఇలాంటివి తినకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించటం, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం సంవత్సరం అంతా కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది, ఇబ్బందికి గురవుతారండి. అందుకే పసుపు రంగు బట్టలు, ఎరుపు రంగు బట్టలు మాత్రమే ధరించుకోండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక 2 పూటల స్నానం ఆచరించేసి 2 పూటల దీపం పెట్టుకోండి. కుదిరితే మీరేంటంటే కనుక ఒక పూట స్నానం చేసిన 2 పూటల దీపం అయితే పెట్టేసుకోండి. అలా పెట్టడం వల్ల కూడా ఫలితాలను అయితే చూడగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు అనమాట. మీకు అంటే చాలామంది కూడా అండి వివాహం కుదరదు, వివాహం అనేది కాదు కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దగ్గరలో అండి రాముల వారి కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. రాముల వారి కళ్యాణం అనేది జరుగుతూ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి వివాహం జరగని వారు కావచ్చు, లేదంటే కనుక వివాహం కుదరటం లేదు, సంబంధాలు రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళి రాముల వారి కళ్యాణం కళ్ళతో చూసిన, రాముల వారి యొక్క అంటే అక్షంతలు పూజించినవి తలపైన అంటే వేసేసుకున్న, పండితుల ఆశీర్వాదం తీసుకున్న ఖచ్చితంగా మనకేంటంటే కనుక వివాహం జరిగే అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇలా శాస్త్రాలు చెప్పబడుతుంది కాబట్టి ఇది కూడా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరండి ఏది తిన్నా తినకపోయినా మీరేం చేయండి అంటే కనుక మామిడాకు ఉంటుంది కదా, కొంచెం మామిడాకును తీసుకుని దాన్ని స్వీకరించండి. ఇలాగనే స్వీకరిస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి, అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి మామిడి ఆకుని ఖచ్చితంగా ఈరోజు తినండి. అలానే మామిడి చెట్టుని తాకి నమస్కారం కూడా చేసుకోండి. మంచి ఫలితాలతో మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి చేకూరటంతో పాటు రాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం మారిపోతుంది.